BETAMCHERLA మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్ధన్ రెడ్డి, మండల కన్వీనర్ ఎల్ల నాగయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పోలూరు రాఘవరెడ్డి, బుగ్గన్న ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర TDP minority organising secretary Zakirullah Baig, tailor Ramudu, councillor అంజీతో కలిసి నిన్న మృతి చెందిన మోదీన్ కుటుంబ సభ్యులను శనివారం వర్ధన్ రెడ్డి పరామర్శించారు. ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ద్వారా ఫోన్లో బాలుడి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఘటనలో బాలుడు చనిపోవడం బాధాకరమైన విషయమని కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. తక్షణమే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుత అవసరాల కోసం 50,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని commissioner Hariprasad, assistant labour commissioner Basheer Unnisa Begum, TDP నేతలు కలిసి ఆ కుటుంబానికి అందజేశారు. ఇలాంటి ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అధికారులకు ఆదేశించారు.